ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణానికి సమీపంలో ఉన్న నరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానాన్ని ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. స్వామివారి యొక్క స్థల పురాణం కూడా తెలుసుకుందాం.
ఈ చరిత్ర నేను విన్నంతవరకు ఏమంటే, ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు గిద్దలూరు మండలం ముండ్లపాడు దగ్గరలో ఉన్నటువంటి కొత్తకోట గ్రామంలో అక్కడ ఒక బురుజు ఏర్పాటు చేసుకొని, ఒక ఫిరంగి ఏర్పాటు చేసుకొని దాని ఏర్పాట్లు చూస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు వ్యాహ్యాలకి గుర్రం మీద ఇట్లు అన్ని చుట్టుపక్కల గ్రామాలను తిరిగేటువంటి వాడు. ఆ సందర్భంలో ఒక 400 సంవత్సరాల క్రితం జరిగింది అది. అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కొండ అప్పుడు మెట్లు లేవు, దేవాలయం ఏమీ లేదు. ఆ కొండ గుహలో శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారు ఆయన్ను ఆహ్వానించినట్టుగా, ఆయనకు ఇక్కడ స్వామివారు ఉన్నట్టుగా ఒక ఆలోచన వచ్చిందంట ఆయనకు. స్వామి స్వప్నంలో కనిపించాడో మళ్ళా ఎట్లా అనిపించిందో తెలియదు. నేరుగా ఆ గుహలోకి పోయినప్పుడు ఆ కొండ గుహలో ఆ స్వామివారి విగ్రహం స్వయంగా వెలిసి ఉన్నది. దాన్ని చూసిన వెంటనే వారు సంతోషపడి ఆ స్వామివారికి అప్పుడు చిన్న దేవాలయం ఏర్పాటు చేసి ఈ కొంత సుమారుగా కొన్ని ఒక ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక 50 ఎకరాల దాకా స్వామి పేరు ఉంది. అవన్నీ దానం చేసినట్టుగా పెద్దలు, గ్రామ పెద్దలందరూ చెప్తూ ఉంటే విన్నాం. కాబట్టి ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కనుగొనడు, కానీ స్వయంభూ అంటే అప్పటికే వెలిసి ఉన్నాడు.
అంటే అప్పటికే వెలుస్తున్నాడు, గ్రామస్తులు చూడలేదా?
మా గ్రామస్తులు ఎవరు చూడలేరు. ఆయనకు మాత్రం ఆయన అప్పుడు ఆయన చూసి ఆయన వెలుగులోకి తీసుకొచ్చాడు. అప్పుడు ఆయన కొంత పాలగాడు కాబట్టి ఆయన కొంత ఈ చుట్టుపక్కల పొలం కొని వాళ్ళకు స్వామివారికి సమర్పించి గ్రామస్తులందరూ చెప్తే అప్పుడు గ్రామస్తులందరూ దేవాలయం నిర్మించి అప్పటి నుంచి పూజా నైవేద్యాలు సమర్పించుకుంటూ వస్తున్నారు. నాకు తెలిసినంతవరకు అది ఈ పెద్దలు, గ్రామ పెద్దల ద్వారా విన్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి చరిత్ర.
అయితే ఆ విగ్రహాన్ని దొంగలు చోరీ చేశారు, తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి కనుగొన్నారని చెప్తారు.
చెప్తా, అది నిజమేను. ఇప్పుడున్నటువంటి పూజారి గారు వాళ్ళ జేజి నాన్నగారి టైంలో ఒకసారి ఆ విగ్రహాన్ని తీసుకొని కొన్ని ఒక మూల విగ్రహాన్ని తీసుకొని దొంగలు అప్పుడు ఫారిన్ దేశాలకు, ఫారిన్ కంట్రీస్కు ఎక్కువ ఇది ఎక్స్పోర్ట్ అవుతుంది అనమాట, స్మగ్లింగ్ అవుతున్నాయి.
స్మగ్లింగ్.
వీటిని వాటికి ఎక్కువ విలువ ఇస్తారు. అవి తీసుకెళ్ళి ముంబై పోర్ట్లో ఉన్నాయి. అప్పుడు ఎక్స్పోర్ట్ అయ్యే టైంలో అక్కడ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత వాళ్ళు ఆ దొంగలను విచారించినప్పుడు వాళ్ళు ఇక్కడ ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రాంతంలో నరవలో తీసుకొచ్చామన్నట్టు చెప్పారు. అప్పుడు అటువంటి విగ్రహాలు చాలా ఉన్నాయంట అక్కడ.
నరసింహస్వామి.
నరసింహస్వామి విగ్రహాలు చాలా ఉన్నాయంట అక్కడ. రకరకాల విగ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు వాళ్ళు మనకి ఇన్ఫార్మ్ చేస్తే ఈ మా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పూజారి వాళ్ళ జేజ నాన్నగారు ముంబై వెళ్ళేసి అక్కడ ఆ విగ్రహాలంట్లో స్వామి కనుక్కోమన్నారంట. వీటిల్లో మీ స్వామిని ఎవరో కనుక్కోమంటే అప్పుడు ఈయన రోజు పూజ చేసేవాడు కాబట్టి స్వామికి నమస్కారం చేసుకొని ప్రార్థన చేస్తే ఆ అన్ని విగ్రహాల్లో అన్ని ఒకే రకంగా ఉన్నాయంట.
హ్మ్.
అప్పుడు ఎన్ని విగ్రహాల్లో మన స్వామి నవ్వుతూ ఆయన కనిపించాడంట.
హ్మ్.
అప్పుడు సంతోషంగా ఈయనే మా స్వామి అంటే అప్పుడు వాళ్ళు గుర్తించి ఎస్ కరెక్ట్, దాని వరకు వాళ్ళు ముందే గుర్తుపెట్టుకున్నారు అట్లా ఇది పలాందని దొంగల ద్వారా. అప్పుడు కరెక్ట్ మీరు కరెక్ట్ కనుక్కుందని చెప్పి దాన్ని వెనక్కి ఇచ్చారు. అది సుమారుగా 100 కంటే సంవత్సరాల క్రితమే జరిగినట్టుగా గ్రామ పెద్దలందరూ చెప్తుంటే విన్నా సార్.
ఓకే. మీ ఊరికి ప్రత్యేకమైనటువంటి ఈ కొండలు, రెండు కొండలు ఎదురెదురుగా ఉంటాయి.
అవును.
ఈ నరవ అని పేరు అందుకే వచ్చిందంటారు. అంటే రెండు కొండల మధ్య సన్న దారిలా ఉంటది కాబట్టి నరవ అని పేరు.
ఎస్. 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 నడవ. యాక్చువల్‌గా నడవ అంటే దారి అని అర్థం.
హ్మ్. అదే.
పూర్వం చాలా ఏండ్లప్పుడు ఈ పెద్ద రహదారి లేదు కదా!
హ్మ్.
ఆ దూరంగా అక్కడి నుంచి ఎక్కడన్నా వచ్చేటోళ్ళు ఇక్కడ నడవ ఎక్కడుందంటే దారి ఎక్కడుంది? నడవ ఎక్కడుందంటే ఆ 2 కొండల మధ్య ఉంది పోండి అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
అట నడవ నడవ అంటూ అది క్రమక్రమంగా నరవ అయింది అని పెద్దలు చెప్తుంటే విన్నాం సార్.
హ్మ్. హ్మ్. అట్లాగే ఈ కొండపైన ఏదో స్తంభం ఉంది. గరుడ స్తంభం, దానిపైన దీపం వెలిగిస్తారని అని చెప్పారే.
ఈ పూర్తిగా ఈ నరసింహస్వామి కొండ పైన ఒక చిన్న రాళ్ళ గుట్ట ఉంది.
హ్మ్.
అక్కడ అప్పుడు ఏమైందంటే పూర్వం నుంచి కూడా తిరునాళ్ళు జరిగేటువంటి అప్పుడు ప్రచార సాధనాలు లేవు. ఈ పేపర్ ప్రింటింగ్ లేదు కాబట్టి నరసింహస్వామి తిరునాళ్ళ సమయంలో ఒక పెద్ద నూనె దీపం చాలా పెద్దది.
హ్మ్. హ్మ్. పెట్టేవాళ్ళు.
పెద్ద మూకుడు పెట్టి పెద్దగా వెలిగిస్తే ఆ వెలుగు చుట్టుపక్కల అన్ని గ్రామాలకు కనిపించి ఓహో!
హ్మ్.
నరసింహస్వామి తిరునాళ్ళ మొదలైంది అనేటువంటి విషయం తెలియడం కోసం అట్లా ఏర్పాటు చేసేవారు సార్ అట్లా.
అంటే ఇప్పుడు చేయట్లేదా అది?
ఇప్పుడు చాలా ఏళ్ళ క్రితం చేయడం లేదు సార్.
ఆపేశారా? అంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ రోజు పైన దీపం వెలిగించినట్టు చేసేవాళ్ళు.
ఆ! అట్లా ఉంది. అట్లా ఉంది. ఆ! చేశారు. పూర్వం జరుగుతుందంట. చాలా ఏళ్ళ క్రితమే అది మానేశారు సార్.
ఇప్పుడు ఎందుకని ఆపేశారట?
అట్లా ఎందుకు ఆపేయడం అంటే మళ్ళా బ్రహ్మోత్సవాలు 1974 ఆ ప్రాంతంలో ప్రారంభమయ్యాయి. అంతకుముందు ఇంకా బ్రహ్మోత్సవాలు కూడా లేవు. 1974 ఆ ప్రాంతంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అప్పటికే ఆ సంప్రదాయం ఆ పైన వెలిగించేటట్టు ఎప్పుడో పూర్వం వెలిగిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు ఏం కార్యక్రమాలు ఏం లేవు కాబట్టి ఊరికే దీపారాధన చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అప్పుడు తర్వాత అప్పుడు బ్రహ్మోత్సవాల టైంలో ఆ సంప్రదాయం వదిలేశారు కాబట్టి అప్పటి నుంచి కూడా దాని సంప్రదాయం లేకుండా మామూలుగానే జరుగుతుంది.
హ్మ్. ఆయన మీరు చెప్పండి ఏమండి? మీ ఊర్లో పెద్ద బావి ఉంది.
ఏమన్నా చెప్పండి మీరు.
అసలు మీ ఊరికి బాగా వాటర్ ప్రాబ్లం ఉంటది అప్పుడు ఆ రోజుల్లో పూర్వం.
అవును. చెప్పు.
నీటి ప్రాబ్లం.
నువ్వు చిన్నప్పుడు నీళ్ళు ప్రాబ్లం కదా చెప్పమంటున్నావు, చెప్పు ఏదైనా.
ఇది కూడా నీటి ప్రాబ్లమే సార్. నేను చిన్నప్పుడు కూడా దాదాపు 50 సంవత్సరాలప్పుడు కూడా కుంట నీళ్ళు కాదు, కుంట నీళ్ళు కూడా ఎండిపోతాయి, కుంట నీళ్ళే అంటాయి.
నీళ్ళు మాత్రం కుంటలు నీళ్ళు ఉంటుంటాయి సార్. కుంటల నీళ్ళు మేము తాగేది.
ఇక్కడ ఒక కొత్త బావి ఉండేది.
కుంటలు కొత్త బావి వైట్ వంతుల ప్రకారం తోడుకుంటారు.
ఈ బావిలో చీకట్లో వచ్చి వంతుల ప్రకారము నీళ్లు తోడుకునేటువంటి వాళ్ళం సార్.
అదే వంతులు
వంతులు వచ్చి చిన్న చిన్న గిన్నెలు తీసుకొని తోడుకొని అట్లా వెళ్ళేటువంటి వాళ్ళము.
చాలా లోతుంది బావి.
లోతు ఉండదు.
చాలా లోతుంది సార్.
అక్కడ నుంచి ముగ్గురు నలుగురు అందుకునేవాళ్ళు అంట కడవల్ని.
అవును సార్.
అంటే మట్టి కడవలు అప్పుడు,
అవును. పూర్వం మట్టి కడవలే సార్.
మట్టి గొడవలే
మట్టి కడవల్లో నీళ్లు తాగడానికి వాడుకునేవాళ్ళు అవి.
బ్రహ్మాండంగా ఆ నీళ్ళు.
అన్నిటికీ అయ్యే సార్. అన్నిటికీ అవే.
అసలు నీళ్ళు తాగితే అది చూడడానికి
చాలా ఇబ్బంది నీళ్ళ సంబంధం.
అంటే ఇంట్లోకి వాడుకునే నీళ్లు తోడుకు రావడం అంటే మామూలు విషయం కాదు అంత లోతు నుంచి.
అవును సార్.
అసలు ఆ నీళ్ళు అయితే సార్ బాగుండేవి సార్. బోడ కొట్టిండు లేకపోతే బోరేసింటి బ్రహ్మాండంగా ఉండే నీళ్ళు. అది అనుకోవడం లేదు.
ఇంకా పల్లె కోళ్ళు కూడా వెళ్ళేసి అక్కడ పోయి తెచ్చుకునే వాళ్ళం సార్.
మీరు ఇప్పుడు కూడా బాగు చేసుకోవచ్చు బావిని, ఇబ్బంది ఏం లేదు, బాగు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్ బాగానే, ఇప్పుడు చేయటంలే.
అందరూ మంచిదే అంటున్నారు సార్. అది ఈశాన్యంలో ఉంది, మంచి ఈశాన్యంలో ఉంది. దాన్ని బాగు చేస్తే గ్రామానికి కూడా శుభమే అంటున్నారు.
బాగా చేస్తే నీళ్ళు
కానీ దాని ఆ కొండ నీళ్ళన్నీ వచ్చి దాంట్లో పడతాయి సార్. దానికి మార్గం లేదు.
గోడ కట్టుకోవచ్చు, పైన గోడ కట్టవచ్చు.
చుట్టూ రౌండ్గా రౌండ్ కట్టొచ్చు.
గోడ కట్టి చక్కగా మెట్లు పెట్టి ఈ పక్క మెట్లు పెట్టుకోవచ్చు.
కానీ ఇప్పుడు బోర్లు ఇంత లోతులున్నాయి కాబట్టి నీళ్లు నిలబడవు సార్ ఇప్పుడు. ఊట ఎండిపోయింది పూర్తిగా.
లేదు, బావిలో ఒకసారి నీళ్లు ఏర్పడితే జల అది వస్తానే ఉంటుంది.
ఆ!
వస్తలేదు సార్, మళ్ళా వస్తుంది.
అది ఆరిపోవడం ఏమి ఉండదు,
ఆరిపోయే వస్తుంది.
ఉండదంటారా? అందరూ చెప్పడం ఏందంటే పక్క పక్కన ఇంత పెద్ద డీప్ బోర్లు ఉన్నాయి కాబట్టి 600 అడుగులు, అదంతా 40, 50 అడుగులు నీళ్ళన్నీ ఇవి పీల్చేసుకుంటాయి.
వస్తాయి వస్తాయి.
మీరు ఎంత తవ్వినా ఊట రాదు అన్నట్టంటే ఇంగ ఆ ప్రయత్నం విరమించుకున్నాం సార్.
ఆ రోజుల్లో మీ ఊరికి అమ్మాయిని వేయాలంటే భయపడేవాళ్ళు, ఇష్టపడేవాళ్ళు కాదండి
భయపడేవాళ్ళు.
భయపడాలి.
అన్నారు.
అవును సార్. అది కరెక్టే.
మరి ఇప్పుడు బాగా చదువుకున్నారంట కదా మీ ఊర్లో, అంత బాగా ఎడ్యుకేటెడ్.
ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. నరవ అంటే ఈ చుట్టుపక్కల గిద్దలూరు మండలంలో గాని అన్ని చోట్ల కూడా నరవ అంటే అంత విద్యాధికులు సార్.
లేదు అంటే అది
ప్రతి ఒక్క అప్పుడు దాదాపు 40, 50 సంవత్సరాల క్రితమే ప్రతి ఇంటికి ఒక ఇంజినీరు, ఒక డాక్టరు అటు ఉండేటువంటి వాడు. చాలా చదువుకున్నటువంటి గ్రామం, చాలా అడ్వాన్స్‌గా ఉన్నటువంటి గ్రామం అప్పట్లోనే. కాబట్టి మంచి పేరు సార్. విద్యాధికులు ఉండేటువంటి గ్రామం అనేటువంటి నరవ అంట నరవరెడ్డి గారు అందరూ కూడా మంచి పేరుతో చాలా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు సార్.
ఇంతగా పేరు వచ్చింది.
అట్లాగే ఇంకోటి ప్రత్యేకత, స్వామివారి ఉత్సవాల సమయంలో ఏదన్నా ఎవరన్నా గొడవ చేస్తే అది వారికి మళ్ళీ తిరిగి ఆ ఉత్సవాలు చూసే అవకాశం ఆ భగవంతుడు ఆ నరసింహస్వామి ఇవ్వడని చెప్పి అన్నారు.
ఆ! అంటారు.
అవి జరిగినాయి సార్, జరిగినాయి సార్.
కొన్ని కొన్ని జరిగినవి.
అవి
ఎందుకంటే నరసింహస్వామికి మంచి శక్తివంతమైన దేవుడు సార్ యాక్చువల్‌గా. ఎటువంటి భూతప్రేత పిశాచాలు ఉన్నటువంటి గానీ, ఎటువంటి కష్టాలున్నా గానీ నరసింహస్వామి యొక్క స్తోత్రం చదివితే తప్పకుండా జరుగుతది. కాబట్టి ఆ స్వామికి ఏదైనా కీడు చేసినా, ఆ స్వామిని ఏదైనా నష్టపరిచినా, ఆ స్వామికి ఏదన్నా బాధలు కలిగించినా, దేనిగా ఆయన కార్యక్రమాలకు అడ్డుపడినా కొద్దిగా నష్టం చేస్తాడనేటువంటి విషయము అందరికీ ఉంది సార్. అట్లా కొన్ని సంఘటనలు కూడా జరిగినాయి అంటున్నారు. కాబట్టి అట్లా ఇంక అందుకని ఆ సంఘటనలు జరిగినప్పటి నుంచి భయపడి స్వామికి ఎవరు అడ్డు రాకుండా సక్రమంగా జరుగుతుంది.
ఇంకా అటు రాకుండా మేలకొని ఉండారు సార్. ఇంకా
బాగుంది సార్.
ఈ నరవ గ్రామంలో ఎద్దుల పందాలు ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి?
ఆహ్,
ఈ
ఎద్దుల పందాలు దాదాపుగా ఫస్ట్ బ్రహ్మోత్సవాలు అప్పుడు ఇంత ప్రచారం లేదు సార్. ఎద్దుల పందాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఒక 20-25 సంవత్సరాల నుంచి మాత్రము కొద్దిగా ఈ ప్రచార సాధనాలు ఎక్కువ పేపర్లు అట్లా వచ్చిన తర్వాత 40, 25, సుమారు 25 సంవత్సరాల నుంచి బాగా ప్రచారంలోకి వచ్చింది సార్.
మధ్యలో పేపర్లు
మంచిగా గ్రామస్తులందరి సహకారంతో రాష్ట్ర స్థాయిలో మంచి పేరుంది సార్ నరవకు. అప్పుడు ఇంత ప్రచారం లేదు, ఈ చుట్టుపక్కల మాత్రం వచ్చేటివి.
అసలు ఫస్ట్
అట్లా అంటారా?
ఫస్ట్ ఎప్పటి నుంచి అంటారు స్టార్టింగ్
1974లో దాదాపు బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి.
అప్ ఇంకా.
74 అంటే 84, 94, 2004, 40,
అదే ఒక 25, ఇదో 25, 50, 48 ఏళ్ళు, 50 ఏళ్ళు.
50 ఏళ్ళు అప్పటి నుంచి కూడా ఉన్నాయి సార్ బండ పందాలు. బ్రహ్మోత్సవాల సమయం నుంచే మొదలుపెట్టారు బండ పందాలు. అప్పుడు ఎక్కువ రైతులు కాబట్టి బండ పందాలు లేనిది మిగతా ఏ కార్యక్రమం చేసేవాళ్ళు కాదు.
ఓకే ఓకే అండి.
Okay, thank you sir.
Me పేరండి?
Thank you. P Rammohan Rao sir, టీచర్గా పనిచేస్తున్నా సార్ నేను నరవ.
నరవ గ్రామం.
Yes sir.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి నరవ గ్రామము, నరవలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం. నరవ లక్ష్మీ నరసింహస్వామి.
తీసిపోయామా? మేము కడతాం, నువ్వు చేసుకో నీ పని నువ్వు.
నరసింహ స్వామివారు నరవ గ్రామం ఈ కొండపైన గుహలో వెలిసారు. చాలా అద్భుతమైనటువంటి, మనం ఎక్కడా చూడడం అరుదుగా. ఈ గుహకు సహజంగా ఏర్పడిన గుహ, ఈ గుహలో స్వామివారు వెలిసారు. ఈ గుహకి వాకిలి ద్వారం నిర్మించారు. ఎప్పుడో రాజుల కాలంలో ద్వారం నిర్మించారు. అది చూడండి, ఇది గుహ. ఇదంతా కూడా గుహ లోపల స్వామివారు ఆ వైపు తిరిగి ఉన్నారు. స్వామివారు మనం వెళ్ళకూడదు కాబట్టి లోపలికి భక్తులు స్వామివారిని అద్దంలోంచి దర్శించాలి. స్వామివారు అటువైపు తిరిగి ఉన్నారు కాబట్టి వారి స్వామివారి యొక్క దర్శన భాగ్యం కోసం మనం ఎలా చూడాలంటే ఇక్కడి నుంచే వాకిలి యువతల నుండి, ద్వారం యువతల నుండి స్వామివారిని అద్దంలో చూడాలి. చూడండి, అద్దంలో అటువైపు తిరిగి ఉన్నారు కాబట్టి అద్దంలో కనిపిస్తున్నారు స్వామివారు, నరసింహ స్వామివారు. గుహ అది గుహ. ఈ సహజంగా ఉన్నటువంటి గుహకు తర్వాత ఈ టైల్స్ అవి వేశారు. ఓం నమో నరసింహాయ నమస్తుభ్యం. ఓం నమో నరసింహాయ. చూడండి స్వామివారిని, లక్ష్మీ నరసింహ స్వామివారు ఆ వైపు తిరిగి ఉన్నారు. మూలమూర్తి ఇది, స్వామివారి మూలమూర్తులు విగ్రహం. అది అద్దంలో కనిపిస్తుంది కాబట్టి బయట నుంచి అద్దంలో చూస్తారు అన్నమాట స్వామివారి దర్శనాన్ని. ఇదంతా కూడా కొండ గుహ భాగం అంతా కూడా. ఓం నమో నరసింహాయ నమస్తుభ్యం. కొండ గుహ పైన శిఖరాన్ని నిర్మించారు, కలశాన్ని ప్రతిష్ఠించారు.
పైన అమ్మవారు చెంచులక్ష్మీదేవి ఉన్నారు పైన, కొండపైన. చాలా ప్రాచీనమైనటువంటి స్థల మహత్యం పురాణం, స్థల పురాణం ఉన్నటువంటి స్వామివారు లక్ష్మీ నరసింహ, నరవ లక్ష్మీ నరసింహ స్వామివారు. కొండ అంతా చూడండి ఎలా ఉందో. చూశారు కదా friends, thank you very much for watching Raju creatives village life. Jai Hind.